ఏ Sharmila, ఏంటి మా గురించి నోటికొచ్చినట్లు వాగుతున్నావు?
మరి మీ బావ పరిపాలన అలా ఉంది. ప్రజలకు హామీలు ఇచ్చి అవి తీర్చడానికి ఆపసోపాలు పడుతున్నారు. అది జనాల్ని మోసం చేయడం కాదా అని అడుగుతున్నా.
మీ సైకోరెడ్డి నీకు వాటా ఇవ్వలేదని ప్రెస్టేషన్లో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. మేమిచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నాం.
తల్లికి వందనం సంవత్సరం తర్వాత ఇచ్చారు. ఉచిత బస్సు హామీ వెంటనే నెరవేర్చకుండా ఇదిగో ఇప్పుడు ఓకే చేశారు. ఇంకా ఇవ్వాల్సిన హామీలు చాలానే ఉన్నాయి.
మరి మీ జలగరెడ్డి రాష్ట్ర ఖజానాని జలగలా పీల్చుకు తిన్నాడు.
ఆ సైకోరెడ్డి తిన్నాడని మీరు వంకలు చెబితే సరిపోదు. సంపద సృష్టిస్తామని చెప్పి మాటలు చెప్పారు కదా, అవి చేతల్లో చూపించాలి కదా.
ఇప్పుడేంటి, మీ అన్న రాష్ట్రాన్ని నాశనం చేశాడు. ఇప్పుడు మా హామీలు లేట్ అవుతున్నాయి, ఒక్కొక్కటిగా ఇస్తున్నాం. ఇప్పుడు ఏం చేయమంటావు?
నేను అనడం కాదు, మీరు ఇవ్వాల్సినవి ఇవ్వలేనప్పుడు ఎందుకు అధికారం మీకు అని అడుగుతున్నా.
ఇప్పుడు నీకు ముఖ్యమంత్రి సీట్ ఇవ్వాలంటావా? రాత్రికి రాత్రి నువ్వు మొత్తం మార్చేస్తావా? అసలేమనుకుంటున్నావు ప్రభుత్వాన్ని నడపడం అంటే? మైకు ముందుకొచ్చి వాగడం అనుకున్నావా?
నేను ముఖ్యమంత్రిని అయితే మా నాయన రాజన్న రాజ్యం వచ్చేది.
అమ్మా, మీ రాజన్న రాజ్యానికి, జలగన్న రాజ్యానికి, టోటల్ మీ కుటుంబానికి ఒక పెద్ద నమస్కారం. ఏమంటూ మీరు రాష్ట్రాన్ని జిడ్డులా పట్టుకున్నారో కానీ ప్రజల్ని నానా ఇబ్బంది పెడుతున్నారు.
ఇప్పుడు నేనేమన్నాను? మీరు ఇవ్వాల్సిన హామీలు నెరవేర్చమని చెప్తున్నా, దానికి అంత కోపం ఎందుకు?
నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది. కళ్ళు దొబ్బాయా? మీ శవాలన్న చేసిన పనికి ఖజానాలో ఒక్క రూపాయి కూడా లేదు. ఆ సైకో బ్యాచ్ ఎక్కడికెక్కడ దోచేశారు, దొప్పి తిన్నారు. ఇంకా మా బాబా తనకున్న ఇమేజ్తో రాష్ట్రాన్ని బాగు చేయాలని అహర్నిశలు కష్టపడుతున్నాడు.
అబ్బో కష్టం ఏముంది కష్టపడటానికి? మాట్లాడితే సింగపూరు, స్విట్జర్లాండ్ వెళతాడు, ఇంటర్నేషనల్ రాజధాని అయిపోతుందని మాటలు చెప్తాడు. అంతకన్నా ఏం పీకుతున్నాడు?
నువ్వు ఆడుదానివి అయిపోయావు, లేకపోతేనా ఇప్పటికిప్పుడు నీకు దబిడి దిబిడి అయిపోయేది. చెడు చేసే వారిపై రాళ్ళు వేయండి, మంచి చేసే వారిపై బురద చల్లాలని చూస్తే అది మీ మొహానే తిరిగి పడుతుంది.
మీరు చేసే మంచేమిటో నాకు అర్థం కావటం లేదు.
ఎంతసేపు నీకు వాటల మీద ధ్యాస, పదవుల మీద ఆశ. ఇక మా శ్రమ కష్టం నీకెక్కడ కనబడుతుంది? ఒకసారి అమరావతి వచ్చి చూడు, రాజధాని పనులు ఎలా జరుగుతున్నాయో తెలుస్తుంది. ఏ ఏ కంపెనీలు రాబోతున్నాయో ఒకసారి ఎంక్వైరీ చేసుకో.
అవన్నీ నాకెందుకన్నా, డెవలప్ అయ్యిందా లేదా అనేది కనిపించాలి నాకు.
కనిపించాలంటే ఒక రోజులో కట్టే బాత్రూమ్ అనుకుంటున్నావా? రాజధాని పది కాలాలు తరతరాలుగా చెప్పుకునేలా చరిత్రలో నిలిచిపోయేలా ఉండాలి.
సరే సరే, రాజధాని సంగతి పక్కన పెట్టు, పథకాల గురించి చెప్పు.
నీకు మీ పార్టీ వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడమంటే తప్ప నీకు మాట్లాడటం చేత కాదు. నీకు తెలిసిందల్లా పాదయాత్ర, ఆడపిల్ల, వాటి గురించి చెప్పమంటే చెబుతావు. మా సబ్జెక్టు నీకేమర్థమవుతుంది?
పాదయాత్ర గురించి తక్కువగా మాట్లాడకు. అసలు పాదయాత్ర అంటే ఏమిటో తెలుసా బాలయ్యన్న?
అమ్మో, నీకు నమస్కారం. ఆ పాదయాత్ర పేరు చెప్పి నా బుర్ర తినేయకు. నేను ఇప్పుడే బస్సు ఎక్కి పారిపోతా.
సినిమాల్లో నడిపి నడిపి బస్సులు లారీలు నడపడం బాగా అలవాటైపోయింది నీకు. అలా రోడ్డు మీద బస్సు నడిపేస్తున్నావు, ఎవరికైనా ఏమైనా అయితే?
రప్పా రప్పా అంటూ మనుషుల మీద నుంచి తొక్కించుకుంటూ వెళ్ళే మీ జలగరెడ్డి అనుకుంటున్నావా? ఇక్కడ బాలయ్య.
ఓ బాలయ్య అయితే ఏమిటంట?
ఏంటా, ఒకడు నా బస్సుకి ఎదురొచ్చినా వాడికే రిస్కు, నా బస్సు ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్కు అని తెలుసు కాబట్టే జనాలు అడ్డు రారు.
సరే గాని అన్ని బస్సుల్లో వెళ్లేలా ఇవ్వకుండా కొన్ని బస్సుల్లోనే పథకాలు పెట్టారు. ఏసీ బస్సులు కూడా ఇవ్వాలి కదా.
ఇక్కడ పథకం పేద ప్రజలకి, నీలాంటి ధనికులకు కాదు. ఏసీ కావాలంటే ఏసీ, ప్రజలంటే ఎంత ప్రేమ ఒలికిపోతుందో నువ్వు నీ నాటకాలు.
బాలయ్యన్న, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, మీ భావన బాగా వెనకేసుకొస్తున్నావు. అదేమని గట్టిగా మాట్లాడితే సినిమా డైలాగులతో మమ్మల్ని బెదిరిస్తున్నావు.
అసలు కూరలో కరేపాకు లాంటి దానివి, నీతో నాకేంటి మాటలు? బుద్ధున్నవాడు ఎవడైనా అసలు నిన్ను నమ్ముతాడా? నీ మాటలు వింటాడా? నీకన్నా కేఏ పాలే బెటర్ అనిపిస్తున్నాడు. నువ్వు మరీ కామెడీ పీస్ అయిపోయావు.
నన్ను ఆ కేఏ పాల్తో పోలుస్తావా? కామెడీ పీస్ అంటావా? రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఇక మీ Kutami పార్టీని అటు మా జలగన్నను ఇద్దరిని తొక్కిపడేస్తా. అక్కడ తెలంగాణలో మా పార్టీ వచ్చినట్లు ఇక్కడ ఆంధ్రాలో కూడా మా పార్టీనే వస్తుంది, కాసుకోండి.
నువ్వు మీ జలగన్న పార్టీ మొత్తం మూసుకునే టైం వచ్చింది. వెధవ వేషాలు వేయకుండా, చెత్త రాజకీయాలు చేయకుండా పోయి బుద్ధిగా మీ వ్యాపారాలు చేసుకోండి. మీకు దోచుకోవడం తప్ప పరిపాలించడం చేత కాదు. Bloody fools.
నువ్వు మరీ టూ మచ్గా మాట్లాడుతున్నావు బాలయ్య అన్న.
Sharmila వద్దు, నాతో గొడవలొద్దు, తర్వాత నువ్వే బాధపడతావు, ఎందుకు ఇలా నా కర్మ కాలిపోయింది అని. మీవన్నీ ఆరిపోయిన దీపాలు, ఇక ఈ జన్మలో వెలగవు. ముందు మీ అన్న చెల్లెళ్ళ వాటాల లెక్కలు చూసుకుని వచ్చే సంవత్సరం అయినా మంచిగా మారి చేతికి రాఖీలు కట్టుకుని కలిసిమెలిసి ఉంటారని ఆశిస్తున్నా. పో ఇక్కడి నుంచి.